రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో మనకు శుభకార్యాలు, పర్వదినాలు, సెలవు రోజులు ఎప్పుడెప్పుడు వచ్చాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల శుక్రవారంతో మొదలయ్యి ఆదివారంతో ముగుస్తుంది. మాఘమాసం బహుళ షష్ఠితో ప్రారంభమై పాల్గొన బహుళ షష్ఠితో ఈ మార్చి నెల అనేది ముగుస్తుంది. ఈ మార్చి ఒకటవ తారీఖున ప్రపంచ పౌర రక్షణ దినోత్సవం. ఇక మార్చి రెండవ తారీఖున శుభకార్యాలకు, ఏ రకమైన శుభకార్యాలైనా కూడాను ఈ రోజున చాలా బాగుందండి, ఏవైనా చక్కగా చేసేసుకోవచ్చు. ఇక మార్చి మూడవ తారీఖు ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం. మార్చి నాలుగవ తారీఖు జాతీయ భద్రతా దినోత్సవం. మార్చి ఆరవ తారీఖు మతత్రయ ఏకాదశి అంటారు. బహుళ ఏకాదశిని ఈ మతత్రయ ఏకాదశిగా జరుపుకుంటారు. ఇక మార్చి ఎనిమిదవ తారీఖు మనకు లింగోద్భవం మహాశివరాత్రి అండి. మనందరికీ చాలా చాలా ఇష్టమైంది. ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు పొందాలని మనకు శివరాత్రి ఎప్పుడు వస్తుందా అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఆ మహాశివరాత్రి మార్చి ఎనిమిదవ తారీఖున వచ్చింది. అలాగే ఈ మార్చి ఎనిమిదవ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా ఉంది. మార్చి పదకొండవ తారీఖు పాల్గొన మాసం అనేది ప్రారంభమవుతుంది. మాఘమాసం అయిపోయి మనకు పాల్గొనం మార్చి పదకొండవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. మార్చి పన్నెండున రంజాన్ నెల అనేది ప్రారంభమవుతుంది. ఈరోజే మనకు చంద్రదర్శనం అంటే నెల పొడుపు అంటారు కదా. ఈ రోజు నుంచి ఒక నెల రోజుల పాటు ముస్లిం సోదరులందరూ కూడాను చక్కగా ఉపవాసాలు చేసి ఆ అల్లాను ప్రార్థిస్తూ ఉంటారు. ఇక మార్చి పదమూడవ తారీఖు పుత్రగణపతి వ్రతం. మార్చి పద్నాలుగవ తారీఖు అంతర్జాతీయ గణిత దినోత్సవం. ఇక మార్చి పదహారవ తారీఖు శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఉన్నారు కదా, ఆయన జయంతి. ఇక అలాగే జాతీయ టీకా దినోత్సవం కూడా ఈ రోజున. ఇక మార్చి ఇరవైవ తారీఖు ప్రపంచ సంతోషకరమైన దినోత్సవం అంటండి. సంతోషానికి కూడా ఒక రోజు అనేది పెట్టారు చూసారా, చాలా బాగుంది ఇది. ఈ రోజునే మనకు ఏకాదశి కూడా వచ్చింది కదా, దీన్నే మతత్రయ ఏకాదశి, అమలకీ ఏకాదశి అని కూడా అంటారు. మార్చ్ ఇరవై ఒకటవ తారీఖున మనకు ప్రపంచ కవితా దినోత్సవం, అలాగే నరసింహ ద్వాదశి. మార్చి ఇరవై రెండవ తారీఖు అన్ని రకాల శుభకార్యాలకు కూడా చాలా చాలా మంచి రోజండి ఈరోజు. అలాగే ఈరోజు ఈ రోజున ప్రదోష వ్రతాన్ని కూడా చేసుకుంటారు. ఇక ప్రపంచ వాటర్ డే అంటండి ఈరోజు, ప్రపంచ నీటి దినోత్సవం. ఇక మార్చి ఇరవై మూడవ తారీఖు మనకు త్రయోదశి తిథి అనేది వచ్చింది. ఈ రోజున శనివారం కావడం వల్ల శని త్రయోదశిగా జరుపుకుంటారు. ఇక అమరవీరుల దినోత్సవం కూడా ఈ రోజున ఉంది. ఇక మార్చి ఇరవై నాలుగవ తారీఖు హోలీ దహనం అనేది చేస్తారు. దీన్నే చోటీ హోలీ అని జరుపుకుంటూ ఉంటారు. ఇక మార్చి ఇరవై ఐదవ తారీఖున మదన పూర్ణిమ, అదేనండి హోలీ పూర్ణిమ. దీనికోసం పిల్లలు పెద్దలు చాలామంది కూడా చక్కగా ఎదురు చూస్తూ ఉంటారు కదా హోలీ పూర్ణిమ ఈరోజు. ఇక అలాగే ఈ రోజునే అయ్యప్ప స్వామి జయంతి ఉంది. అలాగే ఇస్కాన్ స్థాపకులు చైతన్య మహాప్రభు ఉన్నారు కదా, ఆయన గారి పుట్టినరోజు కూడా ఇవాళే. ఇక మార్చి ఇరవై ఆరవ తారీఖు వసంతోత్సవం. మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు గురువారం రోజున మనకు సంకట హర చతుర్థి వచ్చి ఉంది. అలాగే ఈరోజు శివాజీ గారి జయంతి. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు గుడ్ ఫ్రైడే ఉందండి. క్రిస్టియన్ సోదరులకు ఎంతో చాలా ఇష్టమైన రోజు ఈ రోజున మార్చి ఇరవై తొమ్మిది గుడ్ ఫ్రైడే. ఇక మార్చి ముప్పై ఒకటవ తారీఖు ఆదివారం ఈస్టర్ పండుగ ఉంది. మార్చి నెల అనేది ఈ ఆదివారంతో మనకు ముగుస్తుంది. విన్నారు కదా, ఈ మార్చి నెలలో మనకు ఏ ఏ రోజుల్లో సెలవు దినాలు అనేవి ఉన్నాయి, అలాగే ఏ ఏ రోజుల్లో మనం శుభకార్యాలు చేసుకోవచ్చు, ఏ ఏ రోజుల్లో చేసుకోకూడదు, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. ఇప్పటివరకు ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో రాయండి. మరెన్నో వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. మన వీడియోల్ని ఆదరిస్తున్న అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. Thank you for watching. Me Usha's entertainment.